బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నిఖిల్, నైనిక ఎంత క్లోజ్ బాండింగో మనందరికీ తెలిసిందే కదా! అయితే నైనిక ఎప్పుడు కూడా నిఖిల్ కోసం చాలా ఎక్కువగా పరితపిస్తూ ఉండేది. ఈ పాలిటిక్స్‌కి, ఈ సెగ టాపర్ ఎవరు, గౌతమ్మ, తెలుగువాడు, కన్నడం వాడు ఇవన్నీ పట్టించుకోకుండా చాలా జెన్యూన్‌గా, ప్యూర్‌గా తనను ఒక బ్రదర్ లాగా భావించింది ఎవరైనా ఉన్నారు అంటే అది నైనిక అని చెప్పుకోవచ్చు నిఖిల్ విషయంలో. అయితే బయటకొచ్చిన తర్వాత నిఖిల్ విష నిఖిల్ కావ్య విషయంలో ఎంతలా బాధపడుతున్నాడో తను ప్రత్యక్షంగా చూసి ఎలాగైనా సరే నిఖిల్‌ని, కావ్యని కలపాలని అనుకుంది. అయితే నిఖిల్ ఒక్కడే గనక కావ్యతో అప్రోచ్ అవుతుంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న గ్యాప్ వల్లనో కానీ, లేకపోతే వేరే వాటి వల్లో తెలీదు కానీ మొత్తానికైతే మాత్రం వాళ్ళు కలవలేకపోతున్నారు. అయితే ఇప్పుడు నైనిక ఆహ్, నైనిక మనందరికీ తెలిసిందే కదా! ఢీ జా డాన్స్ షోలో తను పార్టిసిపేట్ చేస్తుంది. అయితే ఇక ఇప్పుడు తాజాగా ఒక డాన్స్ షోలో మన కావ్య కూడా పార్టిసిపేట్ చేస్తుంది. దానికి తను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌గా వెళ్ళి నిఖిల్ విషయంలో తను కొంతవరకు పూచి తీసుకొని ఎలాగైనా వాళ్ళిద్దరిని కలపాలని అనుకుంటోంది. ఇదే విషయాన్ని తను కొన్ని సందర్భాల్లో చెప్పడం కూడా జరిగిందంట. అదేంటి అంటే, అంటే ఆహ్, ఏమో తనకి కలవాలనుందేమో, నిఖిల్‌కి కూడా కలవాలనుంది కదా! మరి ఎవరు ఫస్ట్ అప్రోచ్ అవుతారు? ఇప్పుడు మనం ఒక వ్యక్తిని లవ్ చేస్తున్నాం అనుకున్నప్పుడు కూడా మనకెలా ఉంటుంది? ఓకే. వాళ్ళు లవ్ చేస్తున్నారా? ఆహ్, మనం చెప్పాలా? వాళ్ళు చెప్తారా? ప్రపోజ్ చేస్తారా? అని చాలా ఆలోచనలో ఉంటాం కదా! అలాగే విడిపోయినప్పుడు కూడా ఎవరు ఫస్ట్ కలుస్తారనే విషయం పైన క్లారిటీ లేదు. కావ్యకైతే మాత్రం నిఖిల్ మీద కోపం ఉంది. కానీ అది కొంతవరకు తీసే ప్రయత్నం అయితే మాత్రం నిఖిల్ చేస్తూ వచ్చాడు. నిఖిల్‌కి సపోర్ట్‌గా ఇప్పుడు నైనిక కూడా చాలా హెల్ప్ చేస్తుందనమాట. సో, ఈ క్రమంగా తన మనసు మార్చుకున్నాడు నిఖిల్. ఏమనంటే నేనొక్కడినే కాదు, ఫ్రెండ్స్ అందరితో కలిసి తన విషయంలో నేను ఎంతో కొంత లీడ్ తీసుకోవాలని చెప్పడం జరిగిందనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.